Kakinada జిల్లా ఏలేశ్వరం మండలం ఎర్రవరం గ్రామంలో నూతనంగా నిర్మించిన రామ కోవెలలో ఈ నెల ఎనిమిదవ తేదీన ప్రతిష్ఠించనున్న శ్రీ సీతారాముల విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా నూతన ఆలయ ప్రాంగణంలో వేద పండితులు మంత్రోచ్చరణతో గణపతి పూజతో ప్రారంభమైందని వేద పండితులు తెలిపారు. ఈ పూజా కార్యక్రమంలో గ్రామానికి చెందిన పలువురు దంపతులు గణపతి పూజ, రక్షాబంధన్, ప్రతిష్ఠ సంకల్పం, యాగశాల ప్రవేశం, హోమం, వాస్తు పూజ, నవగ్రహ ఆరాధనతో పాటు మూడు రోజుల పాటు ఆలయ ప్రాంగణంలో జరగనున్న వివిధ పూజా కార్యక్రమాలు నిర్వహించబడతాయని తెలిపారు. ఎనిమిదో తేదీ ఉదయం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాలకు శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ విగ్రహాలు ప్రతిష్ఠించబడతాయని తెలిపారు. ఈ గ్రామంలో ఉన్న ప్రజలందరూ స్వామివారి మహోన్నత కార్యక్రమంలో పాలుపంచుకొని స్వామివారిని దర్శించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ఒక పువ్వు రెండు అక్షతలు వేసుకోండి. ఆడవారు ముందు ఆ చెంబు మీద చెయ్యి వేయండి. వారి
పునీతే ద్వాదశ ఆదా సంవత్సర సంవత్సరాత్ దేవాత్మానం పునీతే ద్వాదశరాత్రీ.
ఆద్య సం జై శ్రీరామ్ అండి. ఈరోజు ఎర్రవరం అనే గ్రామంలో శ్రీ సీతారాముల వారి దివ్య ప్రతిష్టా మహోత్సవం జరుగుతుంది. ఈ రోజు నుంచి ప్రారంభం. స్వామివారి సపరివారంగా ఇక్కడ విచ్చేస్తున్నారు. ఈ మూడు రోజులు కూడా అత్యంత వైభవంగా చాలా శాస్త్రోక్తంగా ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమం మొదలవుతోంది. అందులో భాగంగా ఇదంతా కూడా యాగశాల, అలాగే మండప ఆవాహన ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా వెనకాతలు చేస్తున్నారు. ఇప్పుడు మొదటి రోజు కాన గణపతి పూజ, పుణ్యాహవచనం, పంచగవ్య ప్రాశన, రక్షాబంధన, దీక్షాధారణ ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా మండపంలో ఆ కార్యక్రమాలన్నీ కూడా అర్చక స్వాములందరూ కూడా ఆచరిస్తున్నారు. అలాగే విగ్రహాలన్నీ కూడా తెప్పించి ఇక్కడ ధాన్యాదివాసంలో పెట్టి ఉంచారు.
యస్య దహత్యగ్నిర్వేంధనం.
అలాగే అలాగే స్వామివారి విగ్రహాలు తీసుకొచ్చి ఇక్కడ ధాన్యాదివాసంలో ఉంచాము. ఇక మీద జరిగే కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు నుంచి ప్రారంభమవుతాయి. ఇప్పుడు దీక్షా ప్రవేశం అంతా కూడా అయిపోయింది. మధ్యాహ్నం అగ్నిమథనం, అగ్ని ప్రతిష్టాపన జరిగి ఆవాహిత హోమాలన్నీ కూడా చేస్తారు. ఈ విధంగా ఈ గ్రామంలో విచ్చేసి ఉన్నటువంటి రాముల వారిని ప్రతిష్ఠించుకుని ఈ గ్రామ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా, గ్రామంలో ఉండే వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా అత్యంత వైభవోపేతంగా ఈ ప్రతిష్టా కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు. ఈ ఈ మహత్కరమైనటువంటి కార్యాన్ని భక్తులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క మహత్కర కార్యంలో అందరూ కూడా సమిధలై పాల్గొని ఆ రాముల వారి ఆశీస్సులు పొందుతారని కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క రాముల వారిని ఉత్తరా నక్షత్ర యొక్క వృషభ లగ్నమందు ఎనిమిదవ తారీఖు ఉదయం ఆరు గంటల యాభై నాలుగు నిమిషములకు స్వామివారి ప్రతిష్టాపన మహావైభవంగా జరుగుతుంది. స్వామివారి ప్రతిష్టా సంకల్పం ఆ రోజు పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకి ఎనిమిదవ తారీఖు నిర్ణయించారు. కానీ భక్తులు యాభై మంది కూడా తండోప తండాలుగా స్వామివారి పరివారమై వచ్చి ఈ యొక్క మహత్కార్యాన్ని జయం చేస్తారని కోరుకుంటున్నాను.